జనరల్గా ఇప్పుడు మీరు పెట్టుకున్న రాజశేఖర రెడ్డి గారి ఫోటో, ఆ వ్యక్తి గురించి కానీ కొందరు మనం సీఎంలను తీసుకున్నప్పుడు నేను తర్వాతనైనా గుర్తుండాలి, చెడుగా గుర్తు పెట్టుకోవాలని ఎవరు అనుకోరు. మంచిగా కొన్ని ప్రజలకు మంచి పనులు చేసి ఇచ్చిన దాంట్లో సాధ్యమైనంత వరకు రీచ్ అవుదామనే ఆలోచనలో ఉంటారు కదా. ఈ సంవత్సరంలో ఇంత వ్యతిరేకత మూటగట్టుకోవడానికి అంటే చేతగానితనమా, పాలించడం చేతగాలేదా, అడ్వైజ్లు ఇవ్వడంలో ఫెయిల్ ఎందుకు వచ్చింది ఈ 1 ఇయర్లో ఫెయిల్యూర్?
అయితే ఫెయిలియర్ అనుకుంటారు ఆయన, జనంని చాలా చులకనగా చూస్తాడు ఆయన స్వభావం, పబ్లిక్ను. ఆయనను ఆయన ప్రేమించుకుంటాడు, ఆయన ఆయన కుటుంబాన్ని ప్రేమించుకుంటాడు సెకండరీగా, తర్వాత బ్రదర్స్ను. వీళ్ళు తప్ప తక్కిన వాళ్ళందరూ కూడా ముడి సరుకు లెక్క, ఎవరిని ఎట్లా వాడుకోవాలి, ఎవరిని ఎట్లా వాడుకోవాలి, ఎవరిని ఎట్లా అక్కడి వరకు ప్రజల టైం వచ్చేటప్పుడు నేను పైసలు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటా, లేకుంటే మేనేజ్ చేస్తా.
అదే ప్రజలు ఎట్లయినా పోని, అందుకనే ఈ మూసి
ఇవాళ మేనేజ్మెంట్ పాలిటిక్స్, ఆయన పొలిటీషియన్ కాదు, ఇది మేనేజర్, వెరీ గుడ్ మేనేజర్. నేను మేనేజ్ చేసుకుంటా. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో నేను చాలామంది అది చూసినాను, ఎవ్వరు కూడా నేను చీఫ్ మినిస్టర్ కావాలనే షోకు లేకుండే, షోకుంటే సీఎం అవుతాడు 100%. ఎవ్వరు ఇళ్ళకి బయటికి వెళ్ళలే, ఎవ్వరు కదలలే, అన్ని రిసోర్సెస్ నేను చూపించిన ఖచ్చితంగా వస్తుందన్న కానీ ఎవ్వరు కూడా దాటలే. అందరు ఇంక్లూడింగ్ భట్టి విక్రమార్క కూడా ఈ was touch with opposition. 12 మంది ఎమ్మెల్యేలు పోతే ఒక్కరోజు కూడా మాట్లాడలేని పరిస్థితులు ఆ రోజులలో. కాబట్టి ఈరోజు ఎవ్వరు కూడా నమ్మకం లేకుండా, ఎవ్వరు కూడా ఏది ప్రభుత్వం వస్తే ఏది లేకుంటే అవకాశం ఖాళీగా వదిలేసిండ్రు, మైదాన్ ఖాళీగా వదిలేసిండ్రు. ఖాళీగా వదిలేస్తే ఆయన దాన్ని క్యాచ్ చేసుకున్నాడు అంతే. ఢిల్లీ వాళ్ళకు కూడా అరే ఈయన ఏదో చేస్తుండు కదా, ఏదో మేనేజ్ చేస్తుండు కదా అని చెప్పి ఇదైంది. కానీ వీళ్ళకి నిజంగా ఖచ్చితంగా నేను సీఎం అయి తీరాలి
ఒక అయ్యిండు సరే అదృష్టము, ఒక బిగ్ బిగ్ పోస్ట్ తెలంగాణలో అంటే ఇంకా అదే హై పోస్టు రీచ్ అయ్యిండు.
అంతే.
ఇప్పుడు ఈ వార్తల్లో నిజముందా? అసలు అపాయింట్మెంట్ ఇస్తలేడు rahul gandhi అనేది అంటే ఎందుకు ఇస్తలేడు? అంటే ఒక అదాని విషయంలో ఇస్తలేడా, లేదంటే రేవంత్ రెడ్డి ఆయనకి ఏమైనా మాట ఇచ్చి తప్పిండా, ఈయన చేస్తున్న వ్యవహారాలు నచ్చకనా? సీతక్క లాంటి వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ ఇచ్చిండు, మనం ఫోటోలు కూడా చూసినాం కదా. మరి ఈయన సీతక్క ఎందుకు వెళ్ళింది, ఈయనకి ఎందుకు అపాయింట్మెంట్ దొరకలేదు?
కొంచెం సీతక్క మ్యానిపులేషన్ చేస్తుంది బాగా.
ఆహా.
మ్యానిపులేషన్ అంటే నేను ఒకరోజు అనుకోకుండా నేను నన్ను ఆమె చూడగానే షాక్ అయిపోయింది. ఒక ఇంటర్నల్లో ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది నాగ్పూర్లో, నన్ను చూడగానే షాక్ అయిపోయింది. ఆమె ఒక వీడియో తెచ్చుకున్నది, ఒక వీడియో. అంతా నార్త్ ఇండియన్స్ ఉంటారు కదా, సౌత్ వాడు ఎవరు ఉండడు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఏం చెప్పినా నడుస్తుంది అనుకున్నా. అది ఆమె చెప్తుంటే నేను ఆమె విజయలే, నేను మాట్లాడలే.
హ్మ్.
అంత అయిపోయినాక ఆమెనే వచ్చి నన్ను కలిసి, అంటే నన్ను ఏదో నా గురించి ఆ టైప్లా ఇంకో ఒక పెద్ద మనిషి rahul gandhi క్లోజ్ ఫ్రెండ్ వెనకకెళ్ళి చూస్తుంది.
హ్మ్.
తర్వాత నన్ను అడిగాడు. నేను చెప్పిన, సార్ మీరు నక్సలైట్ నక్సలైట్ అని అంటున్నారు, వాళ్ళు జనశక్తి, మావోయిస్టులు అని మీరు అనుకుంటున్నారు, మావోయిస్టులు కాదు జనశక్తి, ఇది వేరే క్యాడర్ అది ఇది.
హ్మ్.
ఢిల్లీని కొంచెము మేనేజ్మెంట్ మిస్పరైజ్ చేసింది ఆమె.
హ్మ్.
వాళ్ళకు కూడా కొంచెం అనుమానం వచ్చింది ఈ మధ్యలో, నాకున్న సమాచారం.
హ్మ్.
ఈమంతా రీల్స్కే టైం పడితే సంవత్సరం, 2 సంవత్సరాలు, 3వ సంవత్సరం తెలిసిపోతాయి కదా వాళ్ళకు కూడా.
అంతేలే.
ఈమె మేనేజ్ ఈయన గురించి అని చెప్పని చెప్పదు కూడా ఈమె. ఆమెకు ఢిల్లీలో నేషనల్ లెవెల్లో రేపు నేనేమన్నా కావాలి ఏమన్నా కావాలని ఉద్దేశంతో ఆమె చెప్పుకోనికి పోయింది.
హుహు.
ఆమెకు అక్కడ అపాయింట్మెంట్ దొరికే యాక్సెస్ ఉంది. కానీ రేవంత్ రెడ్డి వ్యవహారంలో హైడ్రా ఒకటి బాగా మైనస్ అయింది. మీరు నమ్ముతారా?
హ్మ్.
హర్యానా దాదాపు కాంగ్రెస్ గెలిచిపోయింది.
హ్మ్.
అయితే జస్ట్ 2 days before మధ్యలో గ్యాప్ వస్తుంది చూసినావా, మధ్యలో 10 లక్షల జనాలకు హైడ్రా రీల్స్ రిలీజ్ అయినాయి.
హ్మ్. Okay.
Hydra reels 10 lakhs, 10 lakh reels మా వాళ్ళు చూడలే, గెలిచిందని చెప్పి సోషల్ మీడియా మన మిత్రులే ఉన్నారు అక్కడ.
No. హ్మ్. హ్మ్.
ఎవరైతే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, నాకు అత్యంత సన్నిహితుడు అక్కడ దీపేందర్ సింగ్ కూడా సీఎం కొడుకు, ఆయన రేవంత్ చెప్పిన జడ్సన్ జాగ్రత్త చూసుకోమని స్టార్టింగ్
హ్మ్. హ్మ్.
వాళ్ళు సీఎం కూడా కన్ఫామ్ అయిపోయింది. ఇక
హ్మ్.
10 లక్షల హైడ్రా రీల్స్ ఒకటే 10 లక్షల ఫోన్లకు వెళ్ళిపోయేట వరకు ఓట్ చేంజ్ అయిపోయింది.
ఎట్లా చేసిర్రంత?
జనం ఇల్లు గుళ్ళు ఇగో
ఆ 10 లక్షల రీల్స్‌ని అక్కడ
సోషల్ మీడియా, మన బీజేపీ సోషల్ మీడియా చాలా powerful.
Okay.
BJP social media చాలా పవర్ఫుల్ ఉంటుంది, భయంకర.
రీల్స్ ఎఫెక్ట్ బాగా పడింది. ఇంకేం ఓటమిని డిసైడ్ చేసింది గెలుపు ఓటమి.
మీరు ఒకటి నమ్ముతారా? మీరు, నేను మహారాష్ట్ర బస్సులో నా కాంగ్రెస్ పార్టీ మీద అంటే చచ్చిపోయింది అసలు, నేను కాంగ్రెస్ పార్టీ పోయే పరిస్థితి లేదు. మరాఠీ భాషలో 4 పదాలు నేర్చుకున్నాను నేను.
ఆ!
ప్రియాంక గాంధీ ఏం మోసం చేసింది, కేసు కూడా పెడుతున్నాను నేను. 4,000 ప్రతి నెల పెన్షన్, 40 లక్షలు తెలంగాణలో,
ఎక్కడ? అవును.
2 లక్షల ఖాళీలు సంవత్సరాల నింపుతా. ఇది ప్రియాంక గాంధీ నోరుతో నంబర్ 1.
చెప్పింది. అవును. నిరుద్యోగ భృతి అండ్ 2 లక్షల కాలేజు ఆడ.
రెండా
ఆ!
ఈ 2 పాయింట్లు ఆమె రికార్డింగ్ తీసుకున్నా.
ఆ!
ఇది 15 నిమిషాలది, 15 సెకండ్స్.
ఆ! ఆ!
rahul gandhi ఏం చెప్పిందంటే, బీజేపీ ఆరక్షణ అంటే రిజర్వేషన్ తీసేసే ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
రాజ్యాంగం ఇట్లా చేతిలో పట్టుకొని చెప్తాడు, మేము 50% రిజర్వేషన్ దానికంటే ఎక్కువ పెంచుతా అని rahul gandhi.
హ్మ్.
ఈ రెండు క్లిప్పింగ్ పెట్టుకున్నాను.
హ్మ్.
29వ జీవో ఇది పట్టుకున్నా.
హ్మ్.
29 జీవో అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరికి మెరిట్ వచ్చినా అలానే ఉండాలి కానీ జనరల్ కోటాలు రావద్దు.
హ్మ్.
55వ జీవో కొట్టేసింది. 50 జీవో నీకు మెరిట్ ఎంత ఉంటే, నీకు బల్లం ఉంటే నువ్వు ఏం లెక్కన్నా రా, నువ్వు జనరల్లో కూడా రా, కానీ జనరల్ కంటే ఎక్కువ నీకు మార్కులు వస్తాయి అని 55 జీవో చెప్పి.
హ్మ్.
అసోంటిది 29 జీవో తెచ్చి మనువాదం బీజేపీ తెచ్చిందా కాంగ్రెస్ తెచ్చిందా తెలంగాణ అనేది ఒక పార్టీ. ఈ రెండు రికార్డు చేసి నేను బస్సులల్లో మహారాష్ట్ర బస్సులలోకి ఎక్కి ప్రచారం చేసిన. మహారాష్ట్ర ఎవరన్నా మీరు బీజేపీ దాన్ని ఎట్లా వాడింది తెలుసా? అసలు భయంకరంగా వాడింది.
ఓకే. ఓకే.
భయంకరంగా అంటే భయంకరంగా, అంటే వాళ్ళ సోషల్ మీడియా అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఆడ కూడా అసలు ఎక్స్పెక్ట్ చేస్తాను. అట్లా ఈరోజు తెలంగాణ చేయబట్టి ఎక్కడెక్కడైతే రేవంత్ రెడ్డి ప్రచారం పోయిందో మొత్తం ఓడిపోయినాయి. ఇండ్లు కూలగొట్టి జనం ఎక్కడ హట్ అయింది తెలుసా? నువ్వు నాకు ఇల్లు ఇస్తా అన్నావు, వీడు ఇచ్చుడు కాదు కూలగొడుతుంది ఎందుకు? కాంగ్రెస్ కూలగొట్టేది కదా, అయ్యో కూలగొడుతుందబ్బా కాంగ్రెసే అనే ప్రచారాలు చర్చలే నడిచినాయి.
కూలగొట్టిండు అనేది సింపుల్. హ్మ్.
నాకు సంబంధించిన వాళ్ళు ఇద్దరు పోటీ చేసిన హర్యానాలో. ఈ ఇండ్లు కూలగొట్టేది వాళ్ళ దేశవ్యాప్తంగా వెళ్ళిపోయింది.
దేశవ్యాప్తంగా. ఈ రాష్ట్రంలో ఇట్లాంటి క్రూషియల్ నిర్ణయాలు ఇవి. ఒక హైడ్రా ఇట్లాంటివి తీసుకున్నప్పుడు నిజంగానే వీళ్ళది జాతీయ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ కాదు. డెసిషన్స్ చెప్పరా? డెసిషన్స్ అప్రూవ్ అంటే ఏం చేసినా కూడా ఢిల్లీ అప్రూవ్ లేనిది ఏమీ చేయరని చెప్తున్న నేపథ్యంలో ఇవన్నీ rahul gandhi అప్రూవల్ లేకుండానే జరిగినాయా? అంత ధైర్యం ఏంది?
మీరు ఇక్కడ rahul gandhi కి దూత ఎవరు అంటారంటే, ఇంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు సీఎం ఉన్న గులాం నబీ ఆజాద్ ఇన్ఛార్జ్.
ఆ! హ్మ్.
ఆజాద్ వస్తుందంటే ఎయిర్పోర్ట్కు సీఎం స్థాయి మనిషి పోయి రిసీవ్ చేసుకుంది.
అవును.
సీఎం గారు పోయి గెస్ట్ హౌస్లో కలిసేది. పవర్ఫుల్ ఉండే, దిగ్విజయ్ సింగ్ పవర్ఫుల్ ఉండే.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎంత చిల్లరగా ఉన్నది, ఈమె చెప్పాలి.
అవును.
ఎంత చిల్లరగా ఉందంటే ఆమెకు అత్తగా తల్లిగారి ఇళ్ళకి అయిపోయింది. ఆమె కంట్రోల్ లేదు ఇక్కడ.
హ్మ్.
ఇన్ఛార్జ్ ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం రానికి ఠాక్రే ఇన్ఛార్జ్గా ఉండే, ఠాక్రే అనేటోడు విన్నాడు, జర పవర్ఫుల్గా ఉంటాడు అని ఇన్ఛార్జినే మార్పిచ్చేసిండు.
హ్మ్. హ్మ్.
ఈమె సుట్టం సూపుకి వచ్చిండు, వస్తే ఈమెనే ఇన్ఛార్జ్, ఈమె ఎట్లా చెప్తా అట్లా వింటుంది అని చెప్పేసి ఈమెను తీసుకొచ్చుకొని ఈమెను పెట్టుకుంటారు.
పెట్టారు.
అంటే కంట్రోల్ ఎవరైతే వాస్తవాలు rahul gandhi చేరవేయాలనో వాళ్ళే తప్పుడు సమాచారం ఆయనకు మొత్తం దేశం అంతా ఉండే, ఆయనకి ఏడ ఇంటర్నేషనల్ అఫైర్స్ ఉంటాయి, ఇన్ఛార్జ్ చెప్పేదే వాళ్ళు నమ్ముతారు. బట్ వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగా దగ్గర ఇప్పుడు ఉన్నామె.
ఉంటారు.
ఆమెను మేనేజ్ చేసి చెప్పిస్తారు అంతే.
దీపాదాస్ మున్షి.
ఆమె ఎవరు పోతే వాళ్ళకి కహానీ చెప్తుంది. ఇంకోటి అంతా వివిఐపీలనే కలుస్తుంది. మా కామన్ మ్యాన్ నాకు బాగా దగ్గర ఈమె బెస్ట్ మ్యాన్. ఒట్టి వివిఐపీలనే కలుస్తుంది. ఒక నా ఎక్కడ ఎందుకు కలిసేదో నాకు తెలియదు, కానీ తక్కిన మాత్రం ఒట్టి విఐపీలు పైసలు ఉన్న వాళ్ళనే కలుస్తుంది, మామూలు ఎవరిని కలవదు. కాబట్టి ఇవాళ ఆ మేనేజ్మెంట్ చేయబట్టి వాళ్లకు ఇది వచ్చింది. కానీ హైడ్రా ఎఫెక్ట్ rahul gandhi బాగా
తాకింది.
దాకింది
నాటి మీద ఒక తెలంగాణలో కాకుండా మిగతా దేశవ్యాప్తంగా కూడా ఎఫెక్ట్ పడింది.
100%. ఇది లైఫ్ లాంగ్ మోయాల్సిందే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే నేను రంగనాథ్ మీద 3 నెలలు పనిచేసిన, రంగనాథ్ ఇల్లు 100% చెరువులు ఉంది. ఇవాళ రూల్స్ అన్ని మార్చింది, ఆయన ఇల్లు కాపాడుకుంది 101%. మీకు
ఏడాయన ఇల్లు
కృష్ణకాంత్ పార్క్ ఉందా?
కృష్ణకాంత్ పార్క్. అవును.
కృష్ణకాంత్ పార్కు ఒరిజినల్గా అది యూసుఫ్ కూడా పెద్ద చెరువు అంటారు దాన్ని.
ఓకే ఓకే.
ఆ చెరువు ఇప్పుడు ఈ మధురానగర్ ఉంది కదా, మధురానగర్ దాకా చెరువు ఉండే. అక్కడ మన పూర్వం కొంతమంది కాంగ్రెస్ నాయకులు 20 రూపాయలకు 30 రూపాయలకు 60స్లో ప్లాట్లు చేశాం మేము. ప్లాట్లు నీళ్లు పోయాలి, అమ్మాలి. ఆయన ఆ రంగనాథ్ ఏం వాదిస్తారు, డౌన్లో ఉంటుంది అని చెప్పారు. డౌన్లో పలుగు ఉన్నది. ఎంత అంటే మన దగ్గర చాలామంది నీకు తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, అలా బర్లగాసేటోళ్ళు, ఈతలు కొట్టేటోళ్ళు, బీఆర్ఎస్లో కూడా ఎమ్మెల్యేలు ఉండే చాలా. ఇప్పుడు ఈ బిల్డింగ్ అంత పెద్ద వెడల్పుతో పోయేది. ఆ వెడల్పు పక్కనే రంగనాథ్ ఇల్లు.
ఓకే.
అయితే దీని రికార్డ్స్ ఇరిగేషన్లో లేవు, రెవెన్యూలో లేదు, హెచ్ఎండిఏలో లేదు, జిహెచ్ఎంసీలో లేదు. చెరువు ఉంది, లోపల కుంటున్నది. దీనికి ఇక్కడ ఒకటి ఉంటుంది, పాత 300 సంవత్సరాల క్రితం ఫైళ్ళు కూడా ఉంటాయి, మ్యాప్లు కానీ అన్నీ. అట్లా తాళపత్ర గ్రంథాలయం ఉంటుంది తార్నాక. అందులో పోయి వారం రోజులు తిరిగితే ఒకరిని పట్టి మ్యాప్ 100 సంవత్సరాల మ్యాప్ తీసిన, పెద్ద చెరువు, 112 ఎకరాల చెరువు అది. నేను చూపించింది ఇక్కడనే ఉండే మొన్నటిదాకా నేను చూపించింది ఒక చిన్న బొమ్మ గీసి
మొత్తానికి హైడ్రా రంగనాథ్ ఇల్లు కూడా చెరువులోనే ఉంది ఫైనల్ తేల్చారు.
1000%.
సో మొత్తానికి ఇదంతా గూడుపుటాన్ని, దొంగలు కూడుపుటాన్ని చేసారు.
అచ్చా, న్యాయం మన న్యాయం మాట్లాడదు. అసలు సబ్జెక్ట్ నేను వస్తే ఇప్పుడు రంగనాథ్ ఏం చెప్తాడు, నా ఇల్లు బఫర్ జోన్లో లేదంటాడు, నా ఇల్లు FTL లేదంటాడు.
అవును
సరే లేదు, ఇల్లు కూలిపోయిన వాళ్ళందరూ ఎక్కడున్న ఇల్లు వాళ్ళు వాళ్ళు అదే చెప్పింది కదా, నాకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది, నాకు మున్సిపల్ పర్మిషన్ ఉంది, నాకు రేరా ప్రొసీజర్ ప్రకారం నేను కడుతున్నా.
అవును. ఆగం చేసిరు కూలిపోయిన బంగ్లాలకు ఇప్పుడు వాళ్ళు ఈఎంఐలు కట్టుకునే పరిస్థితి.
వాళ్ళు మరి నువ్వు చెప్పింది అదే, వాళ్ళు చెప్పింది అదే. ఇలా రూల్స్ ఎందుకు బ్రేక్ చేస్తుంది తెలుసా? రేపు వాళ్ళకి అర్థమైపోయింది, మా ఇండ్ల మీదకి రాబోతున్నాయి ఇవి, మా మేడ మీదకి రాబోతున్నాయి, తిరుపతి రెడ్డిది 100% ఉంది.